హాయ్ అందరికీ, welcome back to Bhanu vlogs. మనం ఫిష్ కర్రీ ఒక్కసారి మా అత్తమ్మ స్టైల్లో ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకెందుకు లేటు, ట్రై చూసేద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫిష్ ముక్కలను అయితే మంచిగా కడిగి సాల్ట్ వేసి వాటర్లో వేసుకోండి. కొంచెం చింతపండు నానబెట్టేసుకోండి. ఆనియన్స్ కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకొని మిక్సీ పట్టుకోండి. ఒక ఆకు పువ్వు అయితే తీసుకోండి, బిర్యానీ మసాలాలో కొన్ని ధనియాలు. కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ అయితే వేసుకుందాము. ఆ ఆయిల్ వేడెక్కాక ధనియాలు జీలకర్ర అయితే వేసుకొని అవి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు మనం అసలు ఏమీ వేయొద్దు. అవి గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత మనం తీసుకున్న బగారా మసాలాలు ఉంటాయి కదా, ఆకు పువ్వు అంతే, మసాలాలు అంటే అన్నీ ఏం లేవు. ఆకు పువ్వు వేసుకున్న తర్వాత మనము మిక్సీ పట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. దీన్ని అయితే ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఫస్టే ఫ్రై చేసుకున్నాము. దాంట్లోనే కొంచెం పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకుందాము. ఒక 5 మినిట్స్ అయితే దాన్ని ఉడకబెట్టేసుకున్న తర్వాత మనం చింతపండు రసం అయితే తీసుకొని దాంట్లో వేసుకోండి. చూడండి, మంచిగా ఆయిల్ పైకి అయ్యేదాకా అంటే దీన్ని ఫ్రై చేసుకోండి, మంచిగా ఉడకబెట్టుకోండి. దాంట్లోనే కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, టేస్ట్కి సరిపడ సాల్ట్, కారం అయితే వేసుకోండి. మంచిగా దాన్ని కారం అయితే ఉండలు లేకుండా కలిపేసుకోండి. చూడండి, మీకు తగిన వాటర్ అయితే వేసుకోండి. అంతే అండి. ఇది ఇగో ఇలా ఒక 5 మినిట్స్ అయితే మసలనివ్వాలి, అస్సలు వేయద్దు ఇప్పుడే పీసెస్. ఆ సూప్ అనేది ఒక 15 మినిట్స్ 10 మినిట్స్ మసిలిన తర్వాత ఆ పీసెస్ అనేటివి అందులో వేయండి. అవి పీసెస్ వేసిన తర్వాత అస్సలు మీరు గడ్డబెట్టి కలపకండి. ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ దాంట్లో ఉండనివ్వండి, అంతే అండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. లైఫ్లో ఈ టేస్ట్ని మర్చిపోలేరు. చూడండి, ఒక్కసారి ట్రై చేయండి. అంతే అండి ఫిష్ ఫ్రై. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.